ఆత్మీయులైన సుమన్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు doctor Chirumamilla Murali Manohar. Family health అనే ఈ చక్కని కార్యక్రమాల పరంపరలో మనల్ని, మన కుటుంబ సభ్యుల్ని రోజువారీగా ఇబ్బంది పెట్టేటటువంటి అనేక రకాల సమస్యలకు, వ్యాధులకు అతి సులువైన, అతి విలువైన, అతి శక్తివంతమైన, అతి సురక్షితమైన Ayurveda ఔషధాల తయారీని తెలుసుకుంటున్నాం. పోతే ఈ మధ్యకాలంలో మనం ఎక్కువగా చూస్తున్న సమస్య ఏమిటంటే బాలింతలలో పాలు సరిపడకపోవటం. దీంతో అనేక రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అంటే తల్లికి పాపాయికి పాలు ఇవ్వాలని ఉంటుంది, కానీ ఆ పాలు సరిపోవటం లేదు. దీంతో అటు పాపాయికి అనారోగ్యం, ఇటు తల్లికి కూడా అసంతృప్తి. మరి ఏం చేయాలి? దీనికి చక్కని Ayurveda ఔషధాలు ఉన్నాయి, వీటిని తెలుసుకుందాం. తెలుసుకోబోయే ముందు అసలు ఆయుర్వేదం చెప్పేది ఏంటంటే సంక్షేపత క్రియాయోగో నిదానస్య వర్జనం అంటుంది. అంటే కారణాలు కనుక్కొని సరిదిద్దుకోవాలి. తల్లిపాలు సరిపడినంత లేకపోవడానికి ముఖ్యమైన కారణం ఏమిటి అంటే శారీరకంగా బలహీనంగా ఉండటం, డైటింగులు, క్రాష్ డైటింగులు, వీటన్నిటి వల్ల ఈ సమస్య వస్తుంది. అలాగే హార్మోన్ల సమస్య కూడా ఒక కారణమే తల్లిపాలు సరిగ్గా తయారు కాకపోవటానికి కారణం. అతి ముఖ్యమైన కారణం మానసిక వ్యధ, టెన్షన్లు, ఇలాంటి వాటి వల్ల కూడా తల్లిపాలు సరిగ్గా తయారవ్వవు. అలాగే ల్యాచ్ టెక్నిక్ సరిగ్గా తెలియకపోవటం వల్ల కూడా ఆ పాలు స్టిమ్యులేట్ అవ్వవు. అంటే ఏమిటంటే పాపాయి సరిగ్గా పట్టుకొని మళ్ళీ గాలి వదులుతూ తాగగలగాలి. ఆ టెక్నిక్ సరిగ్గా పాటించడం రాకపోతే అప్పుడు దాని పర్యవసానంగా తల్లిపాలు తగ్గిపోతాయి. అలాగా పోస్ట్ అంటే ఈ డెలివరీ తర్వాత పెయిన్స్, ప్రసవానంతరపు నొప్పులు, వీటి వల్ల కూడా ఈ తల్లిపాలు రాకపోవచ్చు. ఇలాంటి ఈ సమస్యకి సులభమైనటువంటి Ayurveda గృహ చికిత్సలు ఉన్నాయి, వీటిని తెలుసుకుందాం. మొదటి చికిత్స, దీనికి మీకు కావాల్సినవన్నీ కూడా మీరు తేలిగ్గా సమకూర్చుకోవచ్చు. బార్లీ గింజలు ఒక 10 గ్రాములు, అలాగే పాలు ఒక పావు లీటర్, అలాగే పటికి బెల్లం లేదా పంచదార తగినంత సిద్ధం చేసుకోండి. ఈ మూడింటిని ఉపయోగిస్తూ మీరు ఔషధాన్ని తయారు చేసుకుని వాడుకుంటే తల్లి పాలు క్రమంగా పెరుగుతాయి. దీని తయారీ విధానం తెలుసుకుందాం. ఒక 10 గ్రాములు బార్లీ గింజలు, వీటిని పావు లీటర్ పాల కలపండి. కలిపి స్టవ్ మీద పెట్టి మెత్తగా ఆ బార్లీ గింజలు మెత్తగా అవ్వాలి, అంతవరకు కూడా మరిగించండి. ఇప్పుడు ఈ పాలను వడపోసుకొని దీనికి పటికి బెల్లం పొడిని రుచికి తగినంత కలుపుకోండి, లేదా పంచదార కలుపుకోవచ్చు. ఆ పాలు తాగేయండి. దీంతో అక్షీరం క్షీరేన వర్ధతి అంటారు. అంటే ఏంటంటే ఆ పాలు పాలు పడటానికి సహాయపడతాయి. దీంతో తల్లి పాలు పెరుగుతాయి.
ఇలాంటిదే తల్లి పాలను పెంచేటటువంటి మరొక సులభమైన చికిత్స. దీనికి మీకు కావాల్సిన పదార్థాలు జీలకర్ర ఒక 2 గ్రాములు, అలాగే ఆవు నెయ్యి ఒక టీ స్పూన్. ఇలా సిద్ధం చేసుకోండి. జీలకర్రకి తల్లిపాలను పెంచేటటువంటి శక్తి ఉంది. దీన్ని ఈ నేతితో కలిపి తయారు చేసుకోవాలి. ఎలా చేసుకోవాలో చూద్దాం. జీలకర్రని దోరగా వేయించండి. వేయించిన తర్వాత పొడి చేసుకోండి. ఇప్పుడు ఈ పొడిని ఒక 2 గ్రాముల మోతాదుగా ఒక టీ స్పూన్ ఆవు నెయ్యికి కలపండి. కలిపేసేసి దీని లోపలికి సేవించండి. దీంతో క్రమంగా తల్లిపాలు పడతాయి. దీన్ని కొంతకాలం పాటు రెగ్యులర్గా చేయాలి. దీన్ని గర్భధారణ టైంలోనే మొదలు పెడితే ప్రసవం తర్వాత తల్లిపాలు సమృద్ధిగా ఉంటాయి. ఇది ఎలాంటి హాని కలిగించినటువంటి చికిత్సా పద్ధతి. జీలకర్ర కానీ సోంపు కానీ ఇవన్నీ కూడా వీటికి తల్లిపాలను పెంచే శక్తి ఉంటాయి. కాబట్టి జీలకర్రని దోరగా వేయించి పొడి చేసుకొని ఆ పొడిని ఒక 2 గ్రాముల మోతాదుగా ఒక టీ స్పూన్ ఆవు నెయ్యి కలిపి తీసుకోండి. జీలకర్రలాగే సోంపును కూడా వాడుకోవచ్చు. ఇలాంటిదే తల్లిపాలని పెంచేటువంటి మరొక సులభమైన చికిత్స. దీనికి మీకు కావాల్సింది శొంఠి 1 గ్రాము, అలాగే బెల్లం 4 గ్రాములు. ఇలా సిద్ధం చేసుకోండి. శొంఠి శోధిస్తుంది అని సామెత. తల్లిపాల్లో ఉండేటువంటి స్తన్య దోషాలని ఈ శొంఠి సరిదిద్దుతుంది. అలాగే ఆకలి సక్రమంగా ఎలా చేస్తుంది. అలాగే గ్యాస్ ఇలాంటి వాటిని తయారవనివ్వదు. బెల్లం ఏమో ఐరన్ని పెంచుతుంది. ఈ రెండింటి కాంబినేషన్ తల్లిపాలు పెంచుతాయి. 1 గ్రాము శొంఠి పొడిని తీసుకొని 4 గ్రాముల బెల్లాన్ని కలపండి. రెండింటిని కలిపి నూరండి. దీన్ని పూటకి ఒక 2 గ్రాముల మోతాదుగా 2 పూట్లా తీసుకుంటూ ఉంటే కొంతకాలం పాటు చేస్తే క్రమంగా తల్లిపాలు పెరుగుతాయి. ఇలాగా మీకు అనువైనటువంటి ఒక ఔషధాన్ని తయారు చేసుకొని వాడుకుంటే తల్లిపాలు పెరుగుతాయి. అదే వీటితో పాటుగా పథ్యాపథ్యాలు కూడా ముఖ్యం. చక్కగా పోషకాహారం తీసుకుంటూ ఉండండి. రోజు కనీసం ఒక 6 గ్లాసుల ద్రవాహారాలు తీసుకుంటూ ఉండండి. మీ పాపాయిని వీలైనన్ని సార్లు పాలు తాగనివ్వండి. అంటే ఏమిటంటే మిల్క్ ఎజెక్షన్ రిఫ్లెక్స్ అంటారు. ఎంత తాగుతూ ఉంటే అంత తల్లిపాలు పెరుగుతాయి. కొంతమంది తాగే కొద్దీ తల్లిపాలు అయిపోతాయి అనుకుంటారు. కాదు, గ్రంథులకు ఎప్పుడైనా కానీ ఎంత స్టిమ్యులేట్ చేస్తే అంత స్టిమ్యులేట్ అవుతాయి. చూడండి, మనం బావిలో నీళ్లు చేస్తే వెంటనే నీళ్లు మళ్ళీ భర్తీ అవుతాయి. అంతేగాని నీళ్లు పెరుగుతూ ఉండవు. మనం తోడినప్పుడు నీళ్లు భర్తీ అవుతాయి. ఇది అంతే. కాబట్టి వీలైనన్ని ఎక్కువసార్లు పాపాయికి పాలు పట్టండి. అలాగే తల్లిగా మీరు ఆరోగ్యంగా ఉండటం ముఖ్యం. పోషకాహారం తీసుకోండి. రోజుకి కనీసం ఒక 6 గ్లాసులు ద్రవాహారాలు తీసుకుంటూ ఉండండి. అలాగే ప్రశాంతత ముఖ్యం. మానసికంగా ప్రశాంతంగా ఉండండి. అలాగే పాపాయి పడుకున్నప్పుడు మీరు పడుకోండి. అంటే పాపాయి పాలు తాగాలంటే మీరు లేవాలి. మీరు లేస్తే మీకు నిద్ర కరువు అయితే స్లీప్ డిప్రైవేషన్ వల్ల తల్లిపాలు తగ్గిపోతాయి. కాబట్టి మీరు చక్కగా నిద్రపోవాలి. పోయినప్పుడే పాపాయికి తల్లిపాలు బాగా ఇవ్వగలుగుతారు. కానీ ఎప్పుడు నిద్రపోతారు అంటే పాపాయి పడుకున్నప్పుడే మీరు పడుకోండి. అలా ప్లాన్ చేసుకోండి. అప్పుడు మీకు నిద్ర బాగుంటుంది, పోషకాహారం తీసుకుంటారు, తల్లిపాలు పెరుగుతాయి.
ఇలాగా తల్లిపాలను పెంచుకోండి. అయినప్పటికీ మీకు తల్లిపాలు సరైనంతగా లేవు అనుకుంటే అప్పుడు మీ నాడిని చూసి మీ తత్వాన్ని పరీక్ష చేసి మీకు మాత్రమే ప్రత్యేకమైన Ayurveda ఔషధాలు ఉంటాయి. శతావర్యాది చూర్ణం, శతావరి ఘృతం ఇలాంటివి, అలాగే జీవంత్యాది ఘృతం ఇలాంటివి, వీటిని ప్రిస్క్రైబ్ చేయాల్సి ఉంటుంది. అప్పుడు మీకు సమృద్ధిగా తల్లిపాలు తయారవుతాయి. ఇలాంటి మరొక ఆసక్తికరమైన విషయాన్ని తిరిగి ఇదే కార్యక్రమాల పరంపరలో మనం కలుసుకున్నప్పుడు సవివరంగా, సహేతుకంగా, సమగ్రంగా తెలుసుకుందాం. అంతవరకు సెలవు. శుభం.